మనోజ్ వాళ్ళైతే బెడ్రూమ్లోనే పనుకునేస్తారు. ఇంక మీనా బాలు అయితే మేడ మీద ఎక్కి పనుకుంటారనమాట. ఇంకా బాలుకైతే పిచ్చ కోపం ఉంటుందన్నమాట. వాడు చూడు మన బెడ్రూమ్లో పనుకున్నాడంటే అది వాళ్ళ బెడ్రూమ్ కదండి, వదిలేసేయని, మనకంటూ మనం హ్యాపీగా పైన పనుకుంటున్నాం కదంటే నువ్వు అన్నిటికీ సర్దుకుంటావు మీనా, ఎందుకు అలాగా అని అంటే వదిలేయండి, మనం ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాం కదా, ఎందుకు వాళ్ళతో అనేసి అంటుందన్నమాట. ఇంకా అట్లా అట్లా తెల్లారిపోతుంది. ఇంకా పొద్దున్నే లేచి మీనా ఇంట్లో వాళ్ళందరికీ కాఫీ పెట్టుకొని తీసుకొని వస్తుందన్నమాట. అటు వాళ్ళ మామయ్యకి అత్తయ్యకి ఇస్తుంది, శృతికి రవికి కూడా ఇస్తుంది. ఇంకా అంత లోపలికి ప్రభావతి ఏ వెళ్ళేసేసేసి మనోజ్కి రోహిణికి కూడా కాఫీ ఇవ్వు అని అంటే నేను ఇయ్యా అంటుందన్నమాట. ఏంటి నువ్వు అనేదంటే అవును నేను కాఫీ వాళ్ళకి ఇవ్వను అంటుందన్నమాట. ఏమైంది నీకు ఇంత పొగరుగా మాట్లాడుతున్నావు అంటే మీరంటే నాకు అత్తామామలు కాబట్టి మీకు ఇస్తాను, మాకన్నా చిన్నవాళ్ళు కాబట్టి రవి శృతి నాకు ఇష్టం కాబట్టి వాళ్ళకి ఇస్తాను, ఇంటి పెద్ద కోడలు పెద్ద కొడుకు మా వాళ్ళు ముందుగా లేసి వచ్చుకొని కాఫీ పెట్టుకొని తన భర్తకి తనని ఇచ్చుకోమని చెప్పండి, నేను ఎందుకు ఇస్తాను, వాళ్ళ నుంచి వాళ్ళకి నేను ఇవ్వను అని అంటే ఏంటి పొగరుగా మాట్లాడుతున్నావంటే అంటుందన్నమాట ప్రభావతి. పొగరు కాదు అత్తయ్య, వాళ్ళ భర్తకి ఆమెను ఇచ్చుకోమని చెప్పండి రోహిణి, నేను ఎందుకు ఇస్తాను కాఫీ కానీ ఏదైనా సరే నేను ఇవ్వను అని చెప్తుందనమాట. ఏమండి చూసారా ఏమంటుందో మీనా అనేటప్పటికి ఇన్ని రోజులకి మీనా కరెక్ట్ మాట మాట్లాడింది అని చెప్పేసి అంటాడనమాట సత్యం. ఏంటండి మీరు కూడా అలానే అంటున్నారంటే అవును, తన భర్తకి తను ఇచ్చుకోకుండా మీనా ఏంటి ఇచ్చేది, మీనా నువ్వు ఇవ్వద్దమ్మా, అవసరమైతే వాళ్ళే ఇచ్చుకుంటారులే నువ్వు వెళ్ళు అని చెప్పేసి అయితే అంటారనమాట. ఇంక అంతలోపలికి రోహిణి బయటికి వస్తుంది. ఏమ్మా ఏమ్మా మీ సార్ లేసారా అని చెప్పేసేసేసి అంటాడనమాట సత్యం రోహిణితో. వాడు ఎప్పుడో లేసేసి ఉంటాడులేండి మీరేంటి అంటే లేదు మామయ్య ఎన్నిసార్లు లేపినా లేవట్లేదు, బద్ధకంగా పనుకొని ఉన్నారు అనేటప్పటికి మీనా నవ్వుతుంది. ఏంటి నువ్వు నవ్వుతున్నావు అనేసి ప్రభావతి అంటుంది. వాడు బద్ధకస్తుడు, వాడు లేయడమ్మా, ఎట్లా ఒకటి లేపు పొయ్యి అనేసి అనేట ఎంతసేపు లేపినా లేయట్లేదు మామయ్య అనేసి రోహిణి అంటుంది. ఇంకా అక్కడి నుంచి మీనా కూడా వెళ్ళిపోతుంది అనమాట. అంతలోపలికి బాలు వచ్చి వాడేంటి లేసేది, వాడి బొంద, వాడు సుఖమరిగిపోయిన వాడు, పని చేయడు పాట చేయడు, ఇంకా షాపుకి వెళ్ళినట్టే గోయిందా అని చెప్పేసి బాలు ఆ మాట అనేసి పక్కకి వెళ్ళిపోతాడనమాట.